ఇతర అల్పాహారాల్లో లభించని పోషకాలు కోడిగుడ్డులో లభిస్తాయి. పిల్లలకు అందించే ఆహారంలో కోడిగుడ్డు తప్పనిసరిగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. దీనిలో ఉండే విటమిన్ ఏ, ల్యూటిన్, జియోకాన్సస్ లాంటి యాంటీ ఆక్సిడెంట్లు కంటి సంబంధిత సమస్యలు రాకుండా కాపాడడంతో రేచీకటి నుంచి విముక్తి కల్పిస్తాయి. జీవక్రియలు సక్రమంగా సాగడంతో పాటు ఆరోగ్యంగా ఉండటానికి కోడిగుడ్డులోని ప్రోటీన్లు తోడ్పడతాయి. తక్కువ క్యాలరీలు, ఎక్కువ ప్రోటీన్లు, ఖనిజాలు ఉండే కోడిగుడ్డు ఎముకలు, కండరాలు దృఢంగా తయారు కావడానికి తోడ్పడుతుంది. ఎత్తు పెరిగేందుకు సహాయపడుతుంది. ఇందులోని పోషకాల దృష్ట్యా చాలా మంది అల్పాహారంలో గుడ్లు తినడానికి ఇష్టపడతారు. ఇందులో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. గుడ్లోని vitamin B twelve, protein, calcium, omega మూడు కొవ్వు ఆమ్లాలు పుష్కలంగా ఉంటాయి. కానీ గుడ్డు ఖాళీ కడుపుతో తినాలా వద్దా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఖాళీ కడుపుతో గుడ్లు తినడం వల్ల కొంతమందిలో జీర్ణ సమస్యలు వస్తాయని చెబుతున్నారు. ఇప్పటికే అలర్జీ సమస్యలు ఉన్నవారు ఖాళీ కడుపుతో గుడ్లు తినకూడదు. ఇది అలర్జీలను పెంచుతుంది. గుడ్లలో అధిక మొత్తంలో ప్రోటీన్లు ఉంటుంది. అలాగే ఈ ప్రోటీన్ కొన్ని యాంటీబయాటిక్స్ ప్రభావాన్ని తగ్గిస్తుందని నిపుణులు చెబుతున్నారు. అయితే రోజుకి ఒకటి లేదా రెండు గుడ్లు మాత్రమే తినాలని నిపుణులు అంటున్నారు. దీనివల్ల శరీరంలో ప్రోటీన్, విటమిన్ల లోపం తలెత్తదని చెబుతున్నారు.